మార్కెట్ రేట్ కన్నా తక్కువ ధరకే ఒక G+1 building అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. సో ఇంకా ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి nuzvid అండి. మనకి హనుమాన్పేటలో అయితే వస్తుంది. nuzvid మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక 150 మీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి. బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ మొత్తం వచ్చేసి 248 గజాలండి. G+1 house. మీరు హౌస్ అయితే చూడొచ్చు, చాలా బాగుంది. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో అయితే ఉందండి. సో ఈ ప్రాపర్టీ మనకి ఈస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది. 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. సో అక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మనకి చాలా తక్కువ రేటుకి అయితే ఇప్పుడు సేల్కి రావడం జరిగింది. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అక్టోబర్ 27 తారీఖు లాస్ట్ డేట్ అండి. మనకి 28న అయితే ఆక్షన్ జరుగుతుంది, అక్టోబర్ 27 లాస్ట్ డేట్. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 77 లక్షలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. 77 లక్షలు స్టార్టింగ్ ప్రైస్. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఫాలో చేయండి. Thanks for watching.